ప్రతి స్థలమందు కోపమును సంశయమును లేని వారే పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను పురుషుడు ఏ స్థలంలో ప్రార్థన చేయటానికైనా సిగ్గుపడని వాడిగా ఉండాలి ప్రతి స్థలమందు బ్రదర్ చర్చిలో చర్చిలో ప్రార్థన చేసా ఫర్ ఎగ్జాంపుల్ ఫంక్షన్ హాల్లో మెయిన్ రోడ్ మీద బ్రదర్ ఒక చిన్న ప్రార్థన చేయండి అని అన్నాం అనుకోండి కొంతమంది ఏమంటారు తెలుసా నేను సిస్టర్ బాగా ప్రార్థన చేస్తుందన్నా ఇప్పుడు అక్కడికి సిస్టర్ గారిని తీసుకురావాలా ఏ ఇంటిలో పురుషుడు ప్రార్థనా పరుడుగా ఉంటాడు మీరు వినండి ఆ ఇల్లు కట్టబడే విధానమే ప్రత్యేకంగా ఉంటది కానీ స్త్రీకి ప్రార్థన అవసరం లేదని కాదు సహజంగా స్వభావ సిద్ధంగా తొంభై శాతం స్త్రీలకు ప్రార్థన మనసు తెలియకుండా గుండెల్లో దేవుడు అంటే ఒక పిచ్చి ప్రేమ ఉంటుంది ఆ ప్రేమ లేని యజ్వేళ్లు కొంతమంది ఉంటారు అది వేరే సంగతి ఒక స్త్రీ భక్తి పరురాలిగా బ్రతికిన దానికంటే ప్రార్థనా పరురాలిగా బ్రతికిన దానికంటే పురుషుడు ఇంటిలో మోకరించి రెండు చేతులైతే ప్రార్థన చేస్తా ఉంటే అది దేవుడైన యుహోవాకు ఇంపైన నైవేద్యంగా కనపడతాయి